తమను తాము దూరదృష్టి గల నేతలుగా చెప్పుకునే టీడీపీ నేతలు అప్పుడప్పుడు భలే విచిత్రమైన పనులు చేస్తుంటారు. అలాంటి వాటిలో ఒకటే లేటెస్ట్గా పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై ఒక పుస్తకం రిలీజ్ చేయడం. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనే వ్యక్తి కేవలం మాచర్ల నియోజకవర్గానికి పరిమితమైన నేత, ఆయన ప్రభావం అక్కడి వరకు ఉంటుంది. లేదు పల్నాడు ప్రాంతం మొత్తాన్ని రాజకీయంగా కవర్ చేసే జర్నలిస్టులు, అక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీలు, వీళ్లలో కాస్త నోట్లో నలుగుతూ ఉండే పేరు అది. అలాంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై ఇప్పుడు పుస్తకం రిలీజ్ చేయడం ద్వారా ఆయన ఒక పెద్ద స్థాయి నాయకుడిని చేసే ప్రయత్నం చేస్తుంది టీడీపీ. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చేసిన తప్పే, ఖచ్చితంగా అది రుజువైతే పెద్ద శిక్ష పడుతుందని ఇప్పటికే అనలిస్టులు చెప్తున్నారు. ఏకంగా పోలింగ్ జరుగుతున్న రోజు వెళ్ళి ఈవీఎంను బదులు కొట్టారు, ఆ వీడియోస్ రికార్డ్ అయ్యాయి. ప్రస్తుతం ఆ కేసు కోర్టులో ఉంది, కోర్టు పరిధిలో ఉంది. ఆయన బెయిల్ కూడా తెచ్చుకున్నారు. జూన్ ఆరు వరకు ఆయనపై యాక్షన్ ఏది తీసుకోవద్దంటూ పోలీసులకి కోర్టు ఆదేశాలు జారీ చేసింది. మరో మూడు కేసుల్లో బెయిల్ ఇచ్చింది. ఇవన్నీ కూడా ఒకవైపు జరుగుతూనే ఉన్నాయి. ఆ టైంలో టీడీపీ చాలా పెద్ద ఎత్తున పోరాడింది, అంతవరకు ఓకే. బట్ ఆ తర్వాత కూడా ఇంకా పిన్నెల్లి నామజపమే చేస్తుంది టీడీపీ. ఆయన గురించి, నిజంగా పిన్నెల్లి గురించి రాష్ట్ర వ్యాప్తంగా సామాన్యులకి తెలిసింది చాలా చాలా తక్కువ. ఇప్పుడు ప్రత్యేకించి పార్టీ కేంద్ర కార్యాలయంలో టీడీపీ కీలక నేతలు అందరూ కూర్చొని పిన్నెల్లి అక్రమాలపై ఒక పుస్తకం రిలీజ్ చేస్తామంటూ చేయడం అనేది అది ప్రజల్లోకి అయితే కరెక్ట్గా అయితే వెళ్ళలేదని చెప్పలే. రాజకీయంగా అది కరెక్ట్ మూవ్ కాదనే అభిప్రాయం ఎక్కువగా వినబడుతుంది. ఇప్పుడు ఒక స్థాయిలో అంటే సమాన స్థాయిలో ఉండే వ్యక్తులు, అటు చంద్రబాబు నాయుడు, ఇటు జగన్మోహన్ రెడ్డి ఈ స్థాయి, లేకపోతే అటువైపు ఉన్న సీనియర్ నేతలు అశోక్ గజపతిరాజు, యనమల రామకృష్ణుడు, ఇతర కీలక నేతలు, ఇటువైపు టీడీపీకి వ్యతిరేకంగా వైసీపీలో బాగా యాక్టివ్గా ఉండే సజ్జల, విజయసాయిరెడ్డి, ఇలాంటి వాళ్ళందరినీ కూడా వాళ్ళు వాళ్ళ మధ్య కొన్ని వాగ్వాదాలు జరిగినా, లేకపోతే ఒకరిపై ఒకళ్ళు తీవ్ర విమర్శలు చేసుకున్నా, ఆరోపణలు చేసుకున్నా, లేదా పుస్తకాలు వేసుకున్నా అదంతా ఒక కేటగిరీ కింద వెళ్ళిపోతుంది. లేదు బాగా యాక్టివ్గా దుందుడుగా వ్యవహరించే ఇటు వైసీపీకి సంబంధించి కొడాలి నానో, పేరు నానో ఇలాంటి వాళ్ళు, లేకపోతే టీడీపీ నుంచి దేవినేని ఉమా, ఇలాంటి వాళ్ళందరూ, వీళ్ళందరూ కూడా ఒక సమాన స్థాయిలో రాష్ట్రం మొత్తం తెలిసిన పేర్లు, వాళ్ళ మీద ఆరోపణలు చేసుకున్నారంటే ఒక అర్థం ఉంది. కానీ పిన్నెల్లి మీద ప్రత్యేకించి ఆల్రెడీ రాష్ట్రం అంతా కూడా ఆ ఈవీఎం బదులు కొడుతున్న దృశ్య దృశ్యాలు చూసిన తర్వాత కూడా పని కట్టుకుని కోర్టు దాంట్లో ఇంటర్ఫీర్ అయిన తర్వాత కూడా, కేసులో ఎఫ్ఐఆర్ నమోదైన తర్వాత కూడా ఇప్పుడు ప్రత్యేకించి పుస్తకాలు రిలీజ్ చేయడం ద్వారా ఏం చెప్పాలనుకుంటుంది టీడీపీ? ఇది అందరిలోకి వెళ్ళిపోతుంది. రాజకీయంగా ఇది కరెక్ట్ మూవ్ కాదనే అభిప్రాయం అందరిలో ఉంది. పిన్నెల్లిని పనిగట్టుకుని రాష్ట్ర స్థాయి నేత చేసే ప్రయత్నాలు టీడీపీ ఉందన్న విమర్శలు కూడా వెలువడుతున్నాయి. మరి చూద్దాం రానున్న రోజుల్లో ఇంకెన్ని విచిత్రాలు చూడాలి.